అపోస్తలుల కార్యముల పుస్తకము మూడో అధ్యాయము ఒక మాట చదువుకుందాం. ఆరో వచనం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందిన వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గొంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించిన ప్రజలందరూ చూచి, శృంగారమున దేవాలయపు ద్వారమునంద భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మ విస్మయముతో నిండి పరవశులైరి. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన లేఖన భాగం మనం గమనించినట్లయితే ఇక్కడ అపోస్తలుల కార్యముల పుస్తకములో మూడో అధ్యాయములో ఒక అద్భుతమైన దేవుని కార్యం, పరిశుద్ధాత్మ దేవుని కార్యం జరిగింది. ఈ మూడో అధ్యాయంలో దేవుని కార్యము జరగక ముందు రెండో అధ్యాయములో పరిశుద్ధాత్మ దేవుని కుమ్మరింపు జరిగింది. అంటే దేవుని ఆత్మ పరలోకము నుండి, దేవుని సింహాసనం యొద్ద నుండి భూమి మీదకి దిగి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా చెప్పాలంటే పెంతెకోస్తను ఆ పండగ దినమనాడు మేడగదిలో ఇంచుమించు నూట ఇరవై మంది ప్రజలు లేదా శిష్యులు, యేసుక్రీస్తు వారి శిష్యులు ఇంచుమించు నూట ఇరవై మంది ఉపవాస ప్రార్థన దీక్షలో వారు ఉంటూ ఉంటూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ పెంతెకోస్తు దినం నాడు దిగి వచ్చినట్లుగా రెండో అధ్యాయంలో మనకి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే రెండో అధ్యాయంలో అది జరగక ముందు మొదటి అధ్యాయములో ఏమి జరిగిందయ్యా అంటే ఎనిమిదో వచనం, మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం ప్రభు మాట్లాడిన మాట మనకు కనబడుతుంది. ఏమని? అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూ దిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. అంటే మొదటి అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభుల వారు ఇప్పుడు మనం చదువుకున్న ఎనిమిదో వచనము ఆయన చెప్పి ఆ కింద వచనాలు మీరు తర్వాత చదువుకోండి. ఆయన పరలోకమునకు ఆరోహణమై వెళ్ళినాడు అన్నట్లుగా మనకి మొదటి అధ్యాయంలో కనబడుతుంది.
అపోస్తల కార్యములో మొదటి అధ్యాయము మీకు అర్థం కావడం కోసం మరొకసారి చెబుతాను. అపోస్తల కార్యములో మొదటి అధ్యాయములో పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి దిగి వస్తారు, మీరు శక్తిని పొందుకుంటారు అని సెలవిచ్చి, ఆ తర్వాత ఆయన ఆరోహణమై వెళ్ళిపోయారు. ఒలీవల కొండ మీద నుంచి ఆయన ఆరోహణమై అంటే ఎక్కడికి వెళ్ళిపోయారంటే పరలోకానికి చేర్చబడ్డారు, తండ్రి కుడి పార్శ్వమునకు చేర్చబడ్డారు. ఆయన వెళ్ళిన పది దినములకు కరెక్ట్గా పెంతెకోస్తను పండగ దినము నాడు రెండవ అధ్యాయములో పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చారు. ఆ తర్వాత మూడో అధ్యాయములో ఇంకంతే, చాలా విషయాలు అందులో ఉన్నాయి, మనం వాటిలోకి వెళ్ళట్లేదు. కానీ మూడో అధ్యాయములో ఏం జరిగిందంటే దేవుని అద్భుతమైన కార్యము జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును. అప్పుడు దాకా పుట్టుక నుంచి అవయవాలు సరిగ్గా పనిచేయలేని వాడిగా, ఒక కుంటివాడిగా, ఒక భిక్షకుడిగా దేవాలయము మెట్ల మీద కొంతమంది తీసుకుని వచ్చి కూర్చుండబెడితే ఉదయం మొదలుకుని సాయంత్రం మరలా ఆ యొక్క దేవాలయపు ద్వారములు మూయబడేంత వరకు ఆ యొక్క దేవాలయంలోనికి, ఆ మందిరంలోనికి, ఆ యొక్క దేవాలయంలోనికి వెళుతూ బయటికి వస్తూ ఉన్న యూదులను, లేకపోతే బయటికి కనబడకపోయినా ప్రభువుని నమ్మిన బిడ్డలుగా ఉన్నవారు, వారు యూదులుగానే ఉన్నారు, కానీ ప్రభువుని నమ్మి క్రైస్తవులుగా మార్చబడ్డారు, దేవుని సంఘములో చేర్చబడ్డారు. వారు కూడా ఆ యొక్క దేవాలయంలోకి వెళుతూ వస్తూ ఉన్న క్రమంలో అలా ఎవరైతే లోనికి వెళుతున్నారో, వస్తూ బయటకు వస్తూ ఉన్నారో వారిని ఈ భిక్షకుడు పుట్టుక నుంచి కుంటివాడు, అతడు అడుగుతూ, మన భాషలో చెప్పుకోవాలంటే భిక్షము ఎత్తుకుంటూ అడుగుతూ అడుక్కుంటూ తన దినములు గడుపుతూ ముందుకు కొనసాగిపోతూ ఉన్నాడు తన జీవితంలో. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు ఏం జరిగిందంటే ఆ యొక్క దేవాలయంలోనికి ప్రార్థన చేసుకోవటానికి అపోస్తలుల కార్యముల పుస్తకము రెండో అధ్యాయములో నూట ఇరవై మంది ఉన్నారని చెప్పాను కదా, అందులో ఇద్దరు, వారి పేర్లు పేతురు గారు, యోహాను గారు. ఆ రెండో అధ్యాయం ఆయన ప్రసంగం కూడా చేశారు పేతురు గారు. ఆయన ప్రసంగానికి ఇంచుమించు మూడు వేల మంది ప్రభువుని నమ్మి రక్షింపబడి దేవుని బిడ్డలయ్యారు, సంఘముగా కూర్చబడ్డారు, సమకూర్చబడ్డారు, చేర్చబడ్డారు. దేవునికి స్తోత్రం కలిగిన.
అయితే మూడో అధ్యాయములో ఆ యొక్క రెండో అధ్యాయంలో ప్రసంగం చేసిన పేతురు గారు, అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారి అపోస్తలులలో శిష్యులలో ఇంకొక ఆయన ఉన్నాడు, యోహాను గారు. ఈ పేతురు గారు యోహాను గారు ఆ దేవాలయంలోకి వెళుతున్నారు. మూడో అధ్యాయము మొదటి వచనం నుంచి మనం గమనించినట్లయితే వచనాలు మనకు కనపడతాయి. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చింది. కొంతమంది తీసుకుని వచ్చి ఆ వ్యక్తిని ఆ శృంగారమును ఆ దేవాలయపు మెట్ల మీద స్టార్టింగ్ పాయింట్లో ఆ వ్యక్తిని అలా కూర్చుండబెట్టేసి వారు వెళ్ళిపోయేవారు. వాళ్ళకి అదొక డ్యూటీ, అదొక భారం. ఇతను ప్రతిరోజు తీసుకురావటం, అక్కడ కూర్చొని పెట్టేయడం, వెళ్ళిపోవడం. మరి వారి బంధువులు, బయట వారు, మిత్రులు, లేకపోతే అలా తీసుకుని వెళ్ళి నన్ను పెడితే మీకు డబ్బులు ఇస్తానని అతను చెప్పాడు. ఏదో మొత్తం మీద ఏదేమైనప్పటికీ వాళ్ళకది భారమే. ఒక వ్యక్తిని వారు మోసుకుని రావటం అదొక డ్యూటీ అయిపోయింది వాళ్ళకి. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ప్రతిరోజు ఆ దేవాలయంలోకి వెళుతూ బయటకు వస్తూ వెళుతూ బయటకు వస్తూ ఉన్నవారిని ఇతడు భిక్షమడుగుతూ భిక్షమడుగుతూ రోజులు గడిచి గడుపుకుంటూ ఉన్నాడు, పోషణ చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే దేవాలయానికి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ధర్మశాస్త్రం ప్రకారం బీదలను కనికరించండి, బీదలకు ఇవ్వండి అని యెహోవా చెప్పి ఉన్నారు కనుక, దేవుడు చెప్పి ఉన్నారు కనుక, మరి అతను ఒక బిచ్చగాడిగా, ఒక బీదగా, ఒక నిరుపేదగా అక్కడ ఉండి అటు ఇటు వెళుతూ ఉన్న వారిని అడుగుతూ ఉన్నాడు కనుక, దయతలిచిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కానుకలు వేస్తూ, లేకపోతే డబ్బులు వేస్తూ, దానం చేస్తూ వారు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అలా అతని జీవితం కూడా కొనసాగిపోతూ ఉన్నది. అయితే గమనించాల్సిన విషయం ఏమిటంటే, అదే జీవితము అని అనుకున్నాడు అతను. ఇంకింతే నా బ్రతుకింతే, నా బ్రతుకు ఇలాగ రోజు కొంతమంది తీసుకుని వచ్చి ఆ మెట్ల మీద పెడతారు, డబ్బులు అడుక్కుంటూ ఉండాలి, ఆ వచ్చిన డబ్బులతో పోషణ చేసుకోవాలి, నన్ను మోసుకుని వచ్చారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి, ఇంక ఇదే జీవితం. మరి అతనికి కుటుంబం ఉందో లేదో బైబిల్ అయితే రాసి లేదు. కుటుంబం ఉండి ఉండవచ్చు, లేకపోతే కుటుంబం కూడా లేకపోయి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఇక అదే జీవితం, అదే బ్రతుకు అని ముందుకు కొనసాగిపోతూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్న విషయం ఏమిటంటే, ఈనాడు చాలామంది ప్రజలు వారి వారి జీవితములలో ఏదో ఒక పరిస్థితుల్లో వారిని వీరిని డబ్బులు అడుగుతూ, లేకపోతే ఏదో ఒక పాపానికి లొంగిపోయి లోబడిపోయి, లేకపోతే ఎవరో కొంతమంది మనుషులకి దాసోహమైపోయి, లేకపోతే ఏదో కుటుంబాన్ని ఆశ్రయించి ఆ కుటుంబం దగ్గరే ఉండి పొట్ట పోషణ చేసుకుంటూ కడుపు నింపుకుంటూ దినములు గడిపేస్తూ, లేకపోతే బాగా చదువుకుని ఒక పెద్ద ఉద్యోగంలోకి వెళ్ళాల్సిన బిడ్డలే కానీ ఉద్యోగాలు ఏమీ లేవు అన్నట్లుగా, లేకపోతే ప్రజలతో మేము పోటీ పడలేము అన్నట్లుగా సాదాసీదా చిన్న చిన్న ఉద్యోగాలు పెట్రోల్ బంకుల్లోనూ అక్కడ ఇక్కడ పని చేసుకుంటూ, అంటే నా ఉద్దేశం ఏమిటంటే అలా జీవించేస్తూ ఇదే జీవితం, ఇదే నా బ్రతుకు, ఇంకా నాకు ఎటువంటి విడుదల కలగదు, ఎటువంటి స్వస్థత కలగదు, నా జీవితంలో ఎటువంటి బాగు లేదు, ఇదే నా బ్రతుకు, ఇంక ఇలాగే నేను ముందు కొనసాగిపోవాలి అని ఒకవేళ భిక్షకుడు అనుకున్నట్లుగా నీవు అనుకుంటున్నావేమో. ఈ మాటలు వింటున్నా ప్రియ బిడ్డ, ఒకవేళ భయంకరమైన రోగముతో మరణ పడక మీద నీవు ఉన్నావేమో, భయంకరమైన ఇబ్బంది నీ గృహంలో ఏలుబడి చేస్తూ ఉన్నదేమో, నీ కుటుంబంలో సమాధానం లేని స్థితిలో ఎప్పుడు కొట్లాటలే, ఎప్పుడు సమస్యలే, ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులే, భయంకరమైన పరిస్థితులు కుటుంబంలో ఏలుబడి చేస్తూ, ఒకవేళ శాపముల చేత కుటుంబముల తరతరముల నుంచి వస్తూ ఉన్న శాపముల చేత, చీకటి శక్తుల ప్రభావముల చేత, చేతబడి శక్తుల ప్రభావముల చేత బాధింపబడుతూ ఇబ్బంది పడుతూ ఇంక ఇదే ఇంతే, ఏ మార్పు లేదు, ఏ మార్పు లేదు, ఇంక ఇదే బ్రతుకు అన్నట్లుగా ఒకవేళ ముందుకు కొనసాగిపోతూ ఉన్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు గుర్తించుకోవాల్సిన, గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ బిచ్చగాడు కూడా ప్రతిరోజు అదే పని, ప్రతిరోజు వాళ్ళు మోసుకుని రావటం, ఆ మెట్ల మీద కూర్చుండి పెట్టడం, మళ్ళీ సాయంత్రం పూట లేకపోతే ఆ గుడి ద్వారములు మూసివేయబడే సమయానికి వచ్చి ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళిపోవటం. ఈ మధ్యలో అతని తతంగము, అతని పని ఏమిటంటే అటు ఇటు దేవాలయానికి వెళ్ళేవారిని, బయటకు వచ్చేవారిని డబ్బులు అడగడం, ఆ ప్రధాన యాజకులని, యాజకులని, లేకపోతే ఎవరైతే లేవీలు అక్కడ పనిచేస్తూ ఉన్నారో, పరిచర్య చేస్తూ ఉన్నారో వారిని, లేకపోతే భక్తులని, దేవుని బిడ్డలని, లేకపోతే యూదులు ఎవరైతే అటుగా వెళుతూ ఉన్నారో, వస్తూ ఉన్నారో, ఇంకా అదే అతనికి పని. మనం సమాజంలో చూసినట్లయితే చాలామంది ప్రజలు వారిని వీరిని సహాయాలను వేడుకుంటూ, వారి చెంతన చేరితే ఏదో వస్తుంది, వీరి చెంతన చేరితే ఏదో వస్తుంది, అక్కడికి వెళితే ఏదో వస్తుంది, ఇక్కడికి వెళితే ఏదో వస్తుంది అని వాళ్ళ దగ్గరికి పరుగులు పెట్టి, వీళ్ళ దగ్గరికి పరుగులు పెట్టి, ఆ ప్లేస్కి పరుగు పెట్టి, ఈ ప్లేస్కి పరుగు పెట్టి, అక్కడికి వెళ్తే ఏదో చెప్తారంట, ఇక్కడికి వెళ్తే ఏదో చెప్తారంట, నా జీవితం ఏమైనా బాగవుతుందేమో, అక్కడికి వెళ్తే ఏదో అవుతుందంట, ఇక్కడికి వెళ్తే అవుతుందేమంట, నా జీవితం ఏమన్నా బాగవుతుందేమో, ఒక కొత్త ఉద్యోగం వస్తుందేమో, ఉద్యోగంలో ఎదుగుదల వస్తుందేమో, లేకపోతే నా రోగం నుంచి నాకు విడుదల కలుగుతుందేమో.
అన్నట్లుగా నీవు అలా ఉండిపోతూ, లేకపోతే వెళుతున్నప్పటికీ ఎటువంటి కార్యము చూడని వ్యక్తిగా, ఆ బిచ్చగాడు అదే డ్యూటీలాగా మీరు కూడా అదే డ్యూటీగా అదే పనిగా తిరుగుతూ ఉన్నప్పటికీ, లేకపోతే తిరగకుండా ఉండిపోయినప్పటికీ, కొంతమంది అనుకుంటారు కానీ వెళ్ళరు. అక్కడికి వెళ్దాం ఏదో జరుగుతుంది, ఇక్కడికి వెళ్దాం ఏదో జరుగుతుంది అని అనుకుంటారు కానీ వెళ్ళరు. కొంతమంది వెళతారు కానీ జరగకుండా తిరిగి వచ్చేస్తూ ఉంటారు. కానీ జాగ్రత్తగా వినండి, ఆ బిచ్చగాడు ఎలాగైతే రోజులు గడుపుకుంటూ ఉంటూ ఉన్నాడో, ఒక రోజు ఏమి జరిగిందయ్యా అంటే అతని జీవితంలో మార్పు జరగటానికి దేవుడు తన కృప తన సేవకుల ద్వారా అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగును. గమనించండి బిడ్డలారా, ఈ అపోస్తల కార్యముల పుస్తకం మూడో అధ్యాయములో ఆ బిచ్చగాడు, ఆ భిక్షకుడు ఎలాగైతే ధనము అడుగుతూ అటు ఇటు పోయేవారు వైపు దీనంగా ముఖం పెట్టి, ఏమన్నా చేస్తారేమో, ఏమన్నా ఇస్తారేమో, ఈరోజు పోషణ చేసుకుందాం, నన్ను మోసుకొచ్చిన వాళ్ళకి ఇద్దాం అని అలా రోజులు గడిచిపోతూ ఉన్న క్రమంలో ఒకరోజు ఏమి జరిగిందయ్యా అంటే నాలుగో వచనం, పేతురును యోహానును వానిని తేరి చూచి. మూడవ వచనం, పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా. అంటే అందరినీ అడిగినట్టే వీరిని కూడా అడుగుతున్నాడు. యాజ్ యూజువల్గా వారు కూడా మనుషులే కాబట్టి వారు కూడా ఏమన్నా భిక్ష వేస్తారు, అడిగితే వేస్తారు, భక్తుల్లా కనబడుతున్నారు, దేవాలయానికి వస్తున్నారు, దేవుని యందు భయభక్తులు కలిగైనా నాకు వేస్తారు అన్న ఆలోచనతోనో మొత్తం మీద అతడు అడిగాడు. అయితే పేతురు గారు యోహాను గారు చూచారు. ఎవరిని? వానిని. వానిని తేరి చూచి మా తట్టు చూడుమని, మా తట్టు చూడుమనిరి. ఏమన్నారు? మా తట్టు చూడుమనిరి. ముందు మా తట్టు చూడయ్యా, మా తట్టు చూడు. ఇక్కడి నుంచి నేను చెబుతూ లేకపోతే ప్రకటిస్తూ ఉన్న వాక్యము ఏమిటయ్యా అంటే, సువార్త ఏమిటయ్యా అంటే, ఈ మాటలు వింటూ ఉన్న బిడ్డలారా, మీ జీవితంలో ఎటువంటి ఎదుగు ఒదుగు లేకుండా, రోగం నుంచి విడుదల కావచ్చు, జీవితంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, పరిస్థితులు మారని స్థితిలో బ్రతుకుతూ జీవిస్తూ ముందుకు కొనసాగిపోతూ ఉన్న బిడ్డలారా, ఈ మందిరంలో పరిచర్య చేస్తూ ఉన్న abhishekabraham, ఇక్కడ కాపరిగా ఉన్న నా తట్టు మీరు తేరి చూడండి. దేవునికి స్తోత్రం కలిగిన. నా దగ్గరికి రండి, ఈ మందిరంలోనికి రండి. ఇక్కడ పరిచర్య చేస్తూ ఉన్న దైవజనుడను, దేవుని సేవకుణ్ణి, నా దగ్గరికి రండి, మీరు మందిరంలోనికి రండి.
అక్కడ సేవకులు అదే చెప్తున్నారు, మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఉంచాడు. అయితే ఇక్కడ మీకు విషయం చెప్తాను, నేను నా దగ్గరికి రమ్మంది నేను బాగు చేస్తానని కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దేవుని సన్నిధి ఉన్నది, దేవుని మహిమ ఇక్కడ ఉన్నది, దేవుని శక్తి ప్రభావంలో తేజో మహిమ నివసించు స్థలం ఇది. దేవుడు నన్ను ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఇక్కడ నియమించి నిర్ణయించి ఇక్కడ పెట్టాడు. ఇక్కడ దేవుని గొప్ప అద్భుతమైన కార్యములు మన జీవితంలో జరగడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. ఆయన సేవకునైన నా ద్వారా దేవునికి స్తోత్రం కలుగును. గమనించండి బిడ్డలారా, ఇక్కడ పేతురు యోహాను అంటున్నారు. పేతురు యోహాను వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. సేవకుల తట్టు చూడాలి. సేవకుల మీద ఏముంటుందంటే దేవుని మహిమ ఉంటుంది. సేవకుల మీద ఏముంటుందయ్యా అంటే యెహోవా మహిమ ప్రకాశిస్తుంది. దేవునికి మహిమ కలుగును. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రకాశము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సేవకుని లోపల సేవకుని మీద ఉంటది. సేవకుని దగ్గరికి వచ్చినప్పుడు సేవకుని దగ్గరికి కాదు, దైవ జనుని యొద్దకు, దైవ సేవకుని యొద్దకు, ఇంకా చెప్పాలంటే దేవుని దగ్గరకు వచ్చినట్టు లెక్క. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను దేవుణ్ణి కాదు, యేసు ప్రభువే దేవుడు. గుర్తుపెట్టుకోండి మాట. నా దగ్గరికి వస్తే ఆయన దగ్గరికి వచ్చినట్టు లెక్క. ఎందుకంటే ఆయన దాసుణ్ణి, ఆయన సేవకుణ్ణి నేను, ఆయన ప్రతినిధిని నేను. దేవునికి మహిమ కలుగును గాక. గమనించండి బిడ్డలారా, ఇక్కడ పేతురు యోహాను అంటున్నాడు, వారిని తేరి చూచి, వారిని తేరి చూచారు. వారు చూచి అంటున్నారు, మా తట్టు చూడుమనిరి. ముందు వాడిని గమనించారు, వాడిని అంటున్నారు, మా వైపు చూడవయ్యా, మా వైపు చూడు. మా వైపు ఎందుకు చూడాలంటే మీ మీద గొప్పోళ్ళు, తెలివైన వాళ్ళు, మేధావులు అని కాదు, సర్వశక్తిమంతుని ఆత్మ మా మీద ఉన్నది, మా తట్టు చూడు. దేవునికి మహిమ కలుగును గాక. గమనించండి బిడ్డలారా, వాడు ఏదైనా దొరుకుతుందేమో అని చూస్తున్నాడు. వారు ఏ ఉద్దేశంతో చెప్తారంటే, ఏ ఉద్దేశంతో చెప్పారంటే, నీవు బాగుపడతావురా, నీ జీవితం బాగవుతుందిరా అని ఆ ఉద్దేశంతో చూడమంటున్నారు. నీవు స్వస్థత పొందుకుంటావురా, నీ బ్రతుకు బాగవుతుందిరా, ఆ ఉద్దేశంతో వారు చూడమంటున్నారు. వీడే ఉద్దేశంతో చూస్తున్నాడు, ఏమన్నా దొరుకుతుందేమోనని. అక్కడ కూడా అదే బుద్ధి.
ఏంటి ఏమైనా దొరకడం అంటే ఏమైనా డబ్బులు ఇస్తారేమో. కొంతమంది కొంతమంది మందిరానికి వస్తారు కానీ వారు వారి ఉద్దేశం ఏముంటుందంటే సేవకుడు ఏమైనా ఇస్తాడేమో. సేవకుడు ఏమిస్తాడో నేను తర్వాత చెప్తాను. డబ్బుల కన్నా విలువైనది సేవకుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రత్న రాసుల కన్నా విలువైనది సేవకుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ కొంతమంది మందిరానికి వచ్చి సేవకుడు ఏమైనా ఇస్తాడేమో, మాకేమన్నా సేవకుడు చేయటం కాదు, సేవకుని మీద ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. సేవకునితో ఉన్న సేవకునిలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. గమనించండి బిడ్డలారా, పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడమని వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నడిచాడు, దిగ్గున లేచి నిలిచాడు, నడిచాడు, పరుగులు పెట్టాడు. పేతురు యోహాను మందిరంలోనికి, ఆ యొక్క దేవాలయంలోనికి వెళుతూ ఉంటే వెనకాల గొంతులు వేసుకుంటూ దేవుని స్తుతిస్తూ మందిరంలోనికి వెళ్ళాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అక్కడ పేతురు యోహాను బాగు చేయటం కాదు, పేతురు యోహాను ద్వారా దేవుడు బాగు చేశాడు. నేను చెప్పేది కూడా అదే. ఆయన సేవకుడైన నేను దేవుని మహాకృపను బట్టి ప్రార్థన చేయడానికి ప్రభు సహాయం చేస్తున్నాడు, స్వస్థపరచడానికి ప్రభు సహాయం చేస్తున్నాడు. స్వస్థపరిచేది కూడా ప్రభు అయిన యేసుక్రీస్తే. దేవునికి స్తోత్రం కలుగును. బాగు చేసేది ప్రభు అయిన యేసుక్రీస్తే. మన జీవితములలో అద్భుతములు చేసేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆశ్చర్య కార్యాలు జరిగించగలిగిన వాడు, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తే. దేవునికి మహిమ కలుగునుగాక. గమనించండి బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి సేవకులు పేతురు గారు యోహాను గారు ఏమంటున్నారంటే, వెండి బంగారములు మా యొద్ద లేవు, మాకు కలిగినది ఇచ్చుచున్నాం, మాకు కలిగిందే ఇస్తున్నాం. వెండి బంగారాల కోసము చూస్తున్నాం, వెండి బంగారాలు కాదు, వెండి బంగారాల కన్నా మించినది అన్ని నామముల కన్నా పైనామమై ఉన్న యేసుక్రీస్తు నామము ద్వారా నీకు స్వస్థత ఇస్తున్నాము అని ప్రకటించారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా చెప్పాలంటే యేసుక్రీస్తు నామమునే నీకు ఇస్తున్నా. ఓ భిక్షకుడా, ఎన్ని నెలల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నీవు భిక్షమెత్తుకుంటూ కాలం గడుపుతున్నావో మాకు తెలుసు. ఎందుకంటే మరి వారు క్రైస్తవులు కాకముందు యూదులు కదా, వారు ఆ దేవాలయానికి వెళ్తూ ఉండేవారు, వస్తూ ఉండేవారు. మరి వెళ్ళినప్పుడు వస్తున్నప్పుడు కనపడడా? వారానికి ఒకసారి ప్రతి శనివారం సబ్బాతు దినం నాడు వెళ్తారు కదా, విశ్రాంతి దినం నాడు ప్రభువుని ఆరాధించడానికి, యెహోవాకు నైవేద్యములు సమర్పించడానికి, హోమద్రవ్యములను అర్పించడానికి, ఇవ్వటానికి వెళ్తారు కదా, అర్పణలు తీసుకుని వెళ్తారు కదా. అయితే కనీసం ఏదో ఒకరోజు అనుకోకుండా ఆయన చూసుంటారేమో కదా. అయితే వారు అంటున్నారు, ఇప్పుడు దాకా నీ లైఫ్ ఇలా ఉందేమో, నీ లైఫ్ను మార్చబోయే ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే యేసుక్రీస్తు అనే నామమే ఆ యొక్క విషయము. దేవునికి స్తోత్రం కలిగిన. వెండి బంగారాల కన్నా మిన్నైనది, రత్నరాసుల కన్నా కోరదగినది, అద్భుతమైన కార్యములు చేయుటకు సమర్థవంతమైనది, సర్వశక్తివంతమైనది ప్రభువు అయిన యేసుక్రీస్తు నామము మాత్రమే. దేవునికి స్తోత్రం. గమనించండి బిడ్డలారా, అప్పుడు దాకా బిచ్చగాడు మాత్రమే కాదు, వాడు పుట్టుక నుండి కుంటివాడు. ఆయన చదివాం కదా, పుట్టినది మొదలుకొని కుంటివాడు. అయితే పేతురు ఇక ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తాడో, వెంటనే వాని పాదములు చీలమండలు బలము పొందేశాయి. వాడి పాదములు చీలమండలు బలం పొందేశాయి. వాడు దిగ్గున లేచి నిలిచాడు. వాడు కాళ్ళు బాగైపోయాయి. పుట్టుక నుంచి కుంటివాడే కానీ ఒక్క క్షణములో బాగు జరిగింది అతని శరీరములో. మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, సేవకుడి మాట విన్నాడు అతను. సేవకులు ఏం చెప్పారు? మా తట్టు చూడవయ్యా. చూశాడు చూశాడు అంటే దేనికో దానికి మొత్తమే చూశాడు. కానీ ఈనాడు చాలామంది చూడట్లేదు, సేవకులను పట్టించుకోవట్లేదు. సేవకుల లోపల ఉన్న సేవకులతో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి గుర్తెరగట్లేదు. సైన్యములకు అధిపతి యెహోవా దాసులను గుర్తెరగట్లేదు. గమనించండి బిడ్డలారా, నేను మీకు చెబుతూ ఉన్న అద్భుతమైన విషయము ఏమిటయ్యా అంటే, ఈ కొండ మీద కట్టబడిన మందిరములో ప్రతి బుధవారము పది గంటల నుంచి స్వస్థత కూడిక జరుగుతూ ఉన్నది కనుక నేటి దినమును కూడా దానిని ఏర్పాటు చేయడం జరిగింది కనుక మీరు వచ్చినట్లయితే ప్రార్థన మేము చేస్తాము, కార్యం యేసుక్రీస్తు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. కార్యములు మేము చెయ్యం, ప్రార్థనే చేస్తాం, కార్యములు యేసుక్రీస్తు చేస్తారు. హల్లెలూయా. స్వస్థపరచు యెహోవా ఆయన మీ జీవితములలో ఉన్న, మీ శరీరములలో ఉన్న, మీ కుటుంబములలో ఉన్న ఎటువంటి భయంకర పరిస్థితులైనా బాగు చేయగలిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ భిక్షకుడికి, ఆ పుట్టుక నుండి కుంటివాడిగా ఉన్న ఆ వ్యక్తికి ఒకే రోజు, ఒకే నిమిషం, మ్యాక్సిమం ఒక రెండు మూడు నిమిషాలు కూడా పట్టుండకపోవచ్చు. వెండి బంగారాలు కాదయ్యా, మాకు కలిగినది అన్నిటికన్నా గొప్పది, ఉన్నత ఉన్నతమైనది యేసుక్రీస్తు నామం, అదే మేము ఇస్తున్నాము, తీసుకో అన్నట్లుగా యేసుక్రీస్తు నామములో వాడి చెయ్యి పట్టుకున్నారు పేతురు గారు. వెంటనే దిగ్గున లేచి నడిచాడు, నిలిచాడు, నడిచాడు, గొంతులు వేశాడు. అప్పుడు దాకా ఆ కాళ్ళు కదలనిస్తుంది, కుంటివాడు కదా, పుట్టుక పుట్టినంత మొదలు కుంటివాడు కదా, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఒకసారి దేవుడు బలపరిచాడు, ఆ పాదములను చీలమండలను బలపరిచాడు, గొప్ప స్వస్థత శరీరంలో పొందుకున్నాడు. అతను పొందుకోవటం మాత్రమే కాదు, నించున్నాడు. అప్పుడు దాకా నించోలేదు. నడిచాడు, అప్పుడు దాకా నడవలేదు. గొంతులు వేశాడు, అప్పుడు దాకా అది లేదు. యేసుక్రీస్తు దగ్గరికి వస్తే ఇప్పుడు దాకా లేనిది నీ జీవితంలో ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇప్పుడు దాకా నీవు చూడనిది అది స్వస్థత, అద్భుతమా, ఆశ్చర్యమా, సూచక క్రియ, మహత్కార్యమా, మహా ఆశ్చర్యకార్యమా, అదేదైనా కానీ ఆయన చెయ్యగలడు. కానీ నీవు రావాలి, నీవు ఆయనను విశ్వసించాలి, ఆయనను అంగీకరించాలి. ఆయన సన్నిధిలో నీవు ఉంటే నిన్ను బాగు చేయటం ఆయనకు చిటికలో పని. దేవునికి స్తోత్రం కలిగిన కాక. క్షణములో పని. కానీ నీవు ఆయన సన్నిధికి వచ్చే బిడ్డగా నీవు ఉంటే మాత్రమే, ఆయన దగ్గరికి రాగలిగితేనే ఆయన నీకు సహాయం చేస్తాడు. ఒక ఆయన పాట రాశాడు, ఎవరి యేసు తెలుసా నీకు, సర్వసజీవులకు దేవుడు సృష్టికర్త అన్నట్లుగా ఆ పాట ఉంటుంది. అయితే చాలామంది ఎవరోలే యేసు ప్రభు అన్నట్లుగా యేసు ప్రభుకి దూరంగా బ్రతుకుతున్నారు. బిడ్డలారా, ప్రేమపూర్వకంగా నేను తెలియజేస్తున్న విషయము, వినయపూర్వకంగా నేను తెలియజేసుకుంటున్న విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు సృష్టికర్త అయిన దేవుడు, యేసుక్రీస్తు నిజ దేవుడు.
నీ జీవితములలో కార్యములు చేయగలిగిన దేవుడు, నీ పాపముల నుంచి నిన్ను విడిపించగలిగిన వాడు, నీ శాపముల నుంచి నిన్ను విడిపించగలిగిన వాడు, నీ జీవితములలో ఎదుగుదల అనుగ్రహించగలిగిన వాడు, అత్యధికముగా అభివృద్ధి చేయగలిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ రోగముల నుంచి నిన్ను విడిపించి బాగు చేయగలిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మరి ఆయన సన్నిధికి వస్తావా? ఆయన సన్నిధికి వస్తే ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆ భిక్షకుడికి సహాయం చేశాడు ఆయన సేవకుల ద్వారా. ఆ భిక్షకుడు ఏం చేస్తున్నాడు? గొంతులు వేయచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళాడు. అప్పుడు దాకా దేవాలయం బయట ఉండిపోయాడు, దేవాలయం మెట్ల మీదే ఉండిపోయాడు. దేవుని మహాకృపను బట్టి దేవాలయంలోకి వెళ్ళే భాగ్యము దక్కింది అతనికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమున దేవాలయము ద్వారమునందు భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దాన్ని చూచి విస్మయముతో నిండి పరస్ పరవశులైరి. అదేంటి, వీడు అడుక్కునేవాడు కదా, వీడు అడుక్కునేవాడు కదా, వీడు భిక్షకుడు కదా, ఎప్పుడు ఆ మెట్ల మీద చూసేవాళ్ళం, వీడు కుంటోడు కదా, వీడు ఎప్పుడు అక్కడే ఉండేవాడు, వాడి జీవితం అలాగే ఉండేది. వాళ్ళు ఆశ్చర్యపోయారు. అనేక మంది ఆ దేవాలయంలో ఉన్నవారు అతడు బాగైపోయి లోనికి గొంతులు వేసుకుంటూ వచ్చి దేవుడిని స్తుతించడం చూసి వారు ఆశ్చర్యపోయారు, విస్మయం పొందారు. గుర్తుపెట్టుకోండి, మీ జీవితములను అనేక మందికి ఆశ్చర్యకరముగా చేసి చూపించగలిగిన దేవుడు నా దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును. కానీ నీవు రావాలి ఆయన సన్నిధికి, ఆయన దగ్గరికి రావాలి, ఆయన్ని అడగాలి, ఆయన హృదయంలో చేర్చుకోవాలి, ఆయనను నమ్మాలి. ఆయన నీకు సహాయము చేసే దేవుడు, ఆయన నీకు కృప చూపించే దేవుడు, ఆయన నీ బ్రతుకును మార్చగలిగిన దేవుడు. ఆయన నీ యొక్క బలహీనతలను చూచి ఆ బలహీనతల నుంచి నిన్ను విడిపించి బలపరిచి కృప సహాయము, కృప క్షేమములు, కృప సత్యములు అనుగ్రహించగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన. అందుకని నేను ప్రేమపూర్వకంగా విన్నవించుకుంటూ ఉన్న విషయం ఏమిటంటే, ఈ వీడియోలో చూస్తూ ఉన్న బిడ్డలకు, అలాగే ఇప్పుడు దాకా నా మాటలు విన్నా వినబోతున్న బిడ్డలకు కూడా నేను తెలియజేస్తూ ఉన్న విషయం ఏమిటంటే, యేసుక్రీస్తుని నమ్మండి, యేసుక్రీస్తుని అంగీకరించండి. యేసుక్రీస్తు రక్షకుడు, యేసుక్రీస్తు మన పాప శాప రోగముల నుంచి విడిపించి మన జీవితములలో అద్భుతములు ఆశ్చర్యములు చేయటం మాత్రమే కాదు, పరలోక రాజ్య వారసులుగా మనల్ని చేయటం మాత్రమే కాదు, మన జీవితాన్ని ఆశ్చర్యకరముగా మార్చేస్తాడు. మన జీవితాన్ని ఆయనకు ఇష్టకరముగా మార్చుకుని ఆయనకు సాక్షులుగా జీవించేలాగా చేస్తాడు. అందరి ముందు ఒక సూచనగా చేస్తాడు, మహత్కార్యముగా చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక.